ఏ షాపు? ఆ బోర్డు కింద పడ్డది, చక్క పెడుతున్న వస్తుంది. వాడు ఎందుకు అంటున్నా నాకు అర్థం కాదు.
షాప్ వద్దేమో, షాప్ వద్దేమో, తీసేది అవతల పడి.
పాపం కాదు, పాపం.
ఏ అమ్మ షాప్ ఏం ఫ్యాన్స్ ఇది?
ఏనా గడవ గుంపుతున్నావు ఇక్కడ మనిషిని పెట్టి?
వస్తుంది వస్తుంది. ఎక్కడ పోలేదు నేను పెద్ద పొలం కానీ మీకు ఇంకా.
కదా. వెంకపోక కాదు, గిరాకతో ఎట్లా మాట్లాడా ఈడ మాట్లాడు, గగడం ఏం కొనుక్కుతున్నావు? వెంకపోక కాదు, గిరాకతో ఎట్లా మాట్లాడా ఈడ మాట్లాడు, గగడం ఏం కొనుక్కుతున్నావు?
ఏమే ఫ్యాన్ తెచ్చింది మళ్ళీ మాకు.
ఏమని ఇచ్చినావు పిల్లగాన్ని చూసినావు? ఏమని ఇచ్చినావు పిల్లగాన్ని చూసినావు?
అవును, ఆరు వేలకి ఇచ్చిన. మరి తప్పని వస్తుంది అంటే ఎట్లా వస్తుంది?
మళ్ళీ నువ్వు పిల్లగాన్ని చూసి గట్ట చెప్తావు, సప్పట్లు కొడితే వస్తుంది, నేను కొడితే బంద్ అవుతుంది, నాకు కొడితే బంద్ అవుతుంది.
చూపించాలా ఇప్పుడు?
అసలు
చూపించాలా? మీకు ఫిట్ చేయడానికి రాలేదు, తీసుకో ఇక్కడ తీసుకో.
ఏమైంది ఇప్పుడు చెప్తున్నా?
ఇది మీ మనవలు వెళ్ళిపో. తమ కొట్టడానికి అంత మీ మనవలు వెళ్ళిపో. అరే ఎప్పుడు పొద్దు పొద్దు దమ్మ ఖరాబ్ చేస్తారు మీరు. ఆ కొట్టడానికి వచ్చిన ఇప్పుడు నీకు పని పాట లేదా?
కొట్లాట కాదు, నువ్వు మాట మాట్లాడితే పద్ధతి ఉండాలి కదా.
ఆ, మరి
పిల్లగాన్ని చూసి గట్ట చేస్తావా నువ్వు?
ఆ, ఏం? మరి చిన్న పిల్లడు బీటెక్ చదువుతున్నాడు.
ఎంత ఇచ్చినావు ప్యాను? ఈ ప్యాను ఎంత? నేను వేరే దుకాణంలో మాట్లాడి వచ్చిన, ఇది మూడు మూడు వేల చిల్లర ఉంటది. నువ్వు ఆరు వేలు చెప్తున్నా పిల్లగాన్ని చూసి?
పిలువు మీ మనమలు పిలువు.
అమ్మడు ఎందుకు? ఎందుకు నమ్మడు?
ఇది మనమడు చప్పట్లు కొట్టేది అన్నాడు.
అవును,
ఆ, ఒకసారి చెప్తారు కదా, ఒకసారి పిల్లగాడు వస్తాడు, ఒకసారి నువ్వు వస్తావు.
ఎవరు వచ్చినా వస్తువు తీసుకొని వచ్చినాం, సపర్లు కొట్టేది కావాలని మా పిల్లగాడు అడిగాడు.
ఉ, ఉ,
ఈ రోజుల్లో వాయిస్ ఫ్యాన్ తిరుగు, ఈ రోజుల్లో వాయిస్ ఫ్యాన్ తిరుగు అని చెప్తే వచ్చే ఫ్యాన్లు కూడా ఉన్నాయి కదా.
ఉ, ఉ,
మరి ఇది మూడు సార్లు సప్పట్లు కొడితే కూడా రాలేదు.
ఉ.
కారణం ఏంది?
సరే వేరే ఫ్యాన్ ఇస్తా, ఆరు వేలు ఇక్కడ.
ఎందుకు ఆరు వేలు ఎందుకు? దీని రేట్ ఎంత?
ఆరు వేలు.
ఎవరైనా
అరే దీన్ని రేట్ చూసుకోండి వాళ్ళ ఈ పని పాటు ఉండదు. పొద్దున్న లేచి ఎవరు ఎవరు పంపలోకి వస్తారు చూసుకోండి రేటు.
ఏడు ఏడు ఆరు వేలు ఏది?
అదిగో ఆరు వేలు ఉంటాయి సార్.
ఇది మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళు పంజాల కోసం వేస్తారు.
ఆ, ఇగో ఇగో ఇగో.
నాకంత అయినా నా ఆరు వేలు కాదు నాలుగు వేలు వేస్తారు.
ఆ,
మ్యానుఫ్యాక్చర్ వాళ్ళు వేస్తారు దాన్ని నాకు తెలుసు అనుకుంటా.
ఆ.
ఎక్కువ చూపించాలి చూపిస్తావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎక్కువ చూపించాలి చూపిస్తావా?
ఈ ఫిట్టింగ్ వచ్చిందా రాలేదు? ఫిట్ చేసిన అసలు సరిగ్గా సార్. ఇగో అరే ఎంత మంచి ఫ్యాన్ మీరు అనవసరంగా చేస్తారు. ఆ ఆ పోరగాని వెళ్ళిపో.
మరి గట్ట చెప్పు, నువ్వు ఏమని చెప్తావు నాకు?
ఆ ఆ పోరగాని వెళ్ళిపో. ఆ పోరగాని మాటలు పట్టుకొని వచ్చినాను.
అరే బాబు రారా, అరే చిన్నోడా ఎక్కడ పోతే కూర్చోబెట్టి ఇక్కడ వాడా ఈడు సొంత వస్తాడు.
ఆ పిలువు.
ఏడాది కావండి
అలా ఒకసారి పోరగాడు వస్తాడు, ఒకసారి పెద్ద మనిషి వస్తారు. ఏమైంది మీకు?
ఎవరు రాని ఒకటే తీరు ఉండాలి, అర్థమైందా?
ఆ, అయితే ఆ, ఒకటి ఆ, ఏ ఫిట్ చేసుకో.
ఒకరు.
ఇక్కడ రాసింది ఉన్నది, ఇక్కడ ఇక్కడ రాసింది ఉన్నది.
ఏం రాసి ఉన్నది?
ఇగో చప్పట్లు కొడితే వస్తుందా ఇక్కడ? ఇట్లా మన ఇంగ్లీష్ నీకు ఇంగ్లీష్ రాదు తెలియదు, మన ఇంగ్లీష్ నీకు ఇంగ్లీష్ రాదు తెలియదు. ఆ పోరాట మాట పట్టుకుని వచ్చినాడు పొద్దుగాలేసి.
ఐదు మంది కూర్చొని అన్నం తింటున్నాం, వేడి వేడి అన్నం తింటూ భరిస్తున్నారు. అరే పిల్లగా సపోర్ట్ కొట్టరా వస్తుందా అంటే అందరం కొట్ట ఒక్కరే అంద కొట్ట అసలు రానం లేదు, అందరం కొట్ట ఒక్కరే అంద కొట్ట అసలు రానం లేదు. ఏ మోసమైంది మోసం నాకు అర్థం కాదు.
మోసం ఏం లేదు, మీ ఫిట్ రాలేదు.
అదంతా అనవసరమే, నాకు అవసరం లేదు. ఈ ప్యాన్ని దగ్గర పెట్టుకుని ఆరు వేలు నాకు ఇచ్చేసి, ప్యాన్ని దగ్గర పెట్టుకుని ఆరు వేలు నాకు ఇచ్చేసి.
మీ మన్మడు ఇయ్యలేదు సార్, మీ మన్మడు ఇయ్యలేదు, మీకు ఎంత లక్షలు ఇయ్యలేదు. అడుగు మన విలువ, మన విలువ.
సరే ఉండండి, నేను ఆయనతో మాట్లాడతా, మాట్లాడు ఆయనతో మాట్లాడితే మాట్లాడదు.
ఏంటది వారం రోజులు పెట్టుకొని వారం రోజులు పెట్టుకొని తీసుకుపోన్నాను. వెళ్ళిపో, మీ మనమడు వెళ్ళిపో. సమస్య చేస్తున్నా నువ్వు మీ మనమడు కలిసి
ఖరాబ్ అయిన ప్యాన్ కొనుక్కోవాలి.
మనం ఎందుకైతే వారం రోజులు పెట్టుకొని చెప్తాను. అంత తెల్ల జుట్టు వచ్చేసి నమ్మకం తెలియదు, అంత తెల్ల జుట్టు వచ్చేసి నమ్మకం తెలియదు.
ఎవరన్నా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్.
తెల్లగా ఆయన ఇంకా నల్ల మీరు చూడు,
అసలు మొత్తం కలర్ వేసాం అంతా. నేను కలర్ నేను తెల్ల నేను తెల్ల వేసుకున్నా కుర్రలో యువకులము కాబట్టి తెల్ల వేసుకున్నా, తెల్ల వేసుకున్నా.
సెవెన్ సెవెన్ ఫైవ్ డెబ్బై ముప్పై ఓ ఎగురుతుంది కుర్రతనం. డెబ్బై
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్. Sir sir
అందుకనే నల్ల
కుర్రాడు. ఏం లేదు, పిల్లగాడు వచ్చినాక మాట్లాడి ఏమైనా చేసుకున్నా సంబంధం.
ఏం ఎన్నో
పిల్లగాడు వచ్చినాక మాట్లాడి ఏమైనా చేసుకున్నా సంబంధం.
ఏం ఎన్నో పైసలు తీసుకోపోతున్నా పైసలు కానీ
పిల్లగాంతో పైసలు ఇచ్చి పంపించిన ఇయ్యలేడా నీకు? పిల్లగాంతో పైసలు ఇచ్చి పంపించిన ఇయ్యలేడా నీకు?
అని విలువ అపరాలు విలువ.
సరే ఉన్నాయి, వాడు వచ్చినాక మాట్లాడి పైసలు.
వాడు కాలేజీలో ఎవరెవరికో దోస్తులకు గర్ల్ ఫ్రెండ్ ఖర్చు పెడతాడు. అందుకని మనం నమ్మేస్తున్న పైసలు ముచ్చుతాడు, నేను ఇల్లు ముచ్చుతాడు.
ఎక్కడ పెట్టిండు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాబట్టి మళ్ళీసారి చూడక అని చెప్తున్నా, అప్పటికొచ్చి మాట్లాడతాను.
బాగానే ఉండే ఈయన గూటం గొప్ప అంటుంటాడు. అదే పొద్దున్న లేచి రోజు పని ఉండదు ఏముండదు, రోడ్ల మీదకి వచ్చి ఇది ఆ పోరగాడు అంటున్నాడు. వాడు పోరగాడు కాలేజీగా గర్ల్ ఫ్రెండ్ నెంబర్ తిరిగి నా సతాయిస్తున్నాడు, కాలేజీగా గర్ల్ ఫ్రెండ్ నెంబర్ తిరిగి నా సతాయిస్తున్నాడు. అదే ఇంతమంది అయితే చేస్తారు ఆయన.
అరవై కూరగాడు నా దగ్గర అరవై ఆరు వేలు తీసుకొచ్చిండు, ఇయ్యాలని ఈడనేమో అయ్యలేదంటే ఇప్పుడే వస్తా పూష అనుకుంటా పోయండు. ఇక్కడ అది దొరకనా దొరకను నేను పని చేస్తే ఇప్పుడు నీ కూరగాంచిన వారే అది తిత్తి తీస్తారు. ఇప్పుడు పోయి చదువుతా అనుకున్నావా? కూరగాడు అమ్మకి చెత్త పెద్ద పనులు చేస్తున్న రోజు, అమ్మకి చెత్త పెద్ద పనులు చేస్తున్న రోజు సీరియల్ తాకుతా వాడు ఏంది అదే తినవలసినది.
ఏ అయ్యా, అన్ని అన్ని పీకలతో నాయగా తాత, పీకలతో నాయగా తాత, నాయగా తాత, నాయగా తాత, నాయగా తాత,
ఆరు వేల రూపాయలు ఇస్తే కూడా ఎక్కడ చేసినా ఎక్కడ చేసినా ఫోటోకి ఏమన్నారు? ఆరు వేల రూపాయలు ఎక్కడ పోయినాయి?
నాయి కాదు తాత, నిజం నాయి కాదు తాత,
ఎక్కడ పోయినాయి పైసలు? ఎక్కడ పోయినాయి? అత్యపు ఫస్ట్ నువ్వు నడు, అంత దగ్గర పని ఉంది, నడు నడు.
నాయి కాదు తాత, నాయి కాదు తాత, నాయి కాదు తాత.
ఏం మీరు తాగుకుంటా మద్దు తాగుకుంటా పైసలన్నీ ఖరాబ్ చేస్తున్నావా కదా అవలగడం.
కాదు తాత, నాది కాదు తాత.
జనానికి వెళ్ళామంటే ఎక్కడ పోయినాయి?
మా దోస్తులకి దావత్ ఇచ్చిన తాత, దోస్తులకి దావత్ ఇచ్చిన తాత. ఒక్కసారి
ఏమిరా నీ కండ చెప్తే షట అవసరం వెళ్ళదు, షట అవసరం వెళ్ళదు. సిగరెట్ సిగరెట్ తాగుతాడు, సిగరెట్ సిగరెట్ తాగుతాడు. పెద్ద మనగానే అలా నాకు కట్టాలంటే సిగరెట్ పారేస్తా అనుకున్నాను.